హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మంగళవారం తీసిన బ్లాగ్ అండి. ఇంకా ఉదయాన్నే 5ంటికే లేచేసి ఇల్లంతా ఉడిచేసి మాఫ్ అయితే పెట్టేశాను. తర్వాత స్నానం అయిన తర్వాత మొదటిగా తులసమ్మనే పూజిస్తున్నాను. మంగళవారం కానీ శుక్రవారం కానీ మొదటిలోనే తులసమ్మని పూజించిన తర్వాత లోపల పూజ అయితే జరుగుతుంది. ఇదిగోండి, ఇంకా తులసమ్మని పూజ చేసేసుకున్న. కొద్దిగా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి పక్కనే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, మనీ ప్లాంట్ ఇలాగా అన్ని ఇండోర్ ప్లాంట్సే అండి. కొద్దిగా ఇవన్నీ మీతో షేర్ చేసేస్తున్నా. ఇలా ఉంటుందండి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత పూజ కూడా పూర్తయిపోయింది. ఇంకా చెట్లకి మందారాలు చాలా ఎక్కువగానే వచ్చాయి. ఇంకా అవన్నీ పెట్టేసి ఇలా అలంకరించేసుకొని అమ్మవారిని అయితే పూజించేసుకున్నా. ఆ అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా చూసారా ఎంత చక్కగా ఉందో. కొద్దిగా నేను మొన్న బెంగళూరుకు వెళ్ళినప్పుడు భగవద్గీత తెచ్చుకున్నా అండి. రోజు 1-2 శ్లోకాలు అయితే చదువుకుంటున్నా. ఫస్ట్లో అర్థం కాదు కానీ తర్వాత నిదానంగా అర్థమవుతుంది. చదువుతూ ఉంటే ఏదైనా అర్థమవుతుంది. ఇంకా మనము లంచ్కి ప్రిపేర్ చేసేద్దామని వచ్చేసాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కొద్దిగా సింపుల్గా ఉప్మానే చేసేసుకున్నా. తర్వాత మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు చలికాలం కదండి, అందుకని ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసము, ఇది అందరికీ తెలిసినదే. అలాగే టమాటా వంకాయ పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి రైసుల్లోకి సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా రసానికైతే టమాటాలు కొద్దిగా చింతపండు పసుపు వేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. తర్వాత వంకాయ పచ్చడికి అయితే ఇలా వేసేసుకుంటున్నా. ఒక 4 వరకు టమాటాలు తీసేసుకొని ఇందులోకి చిన్నులపాయలు, ఒక ఉల్లిగడ్డ, తర్వాత తగినంత పచ్చిమిరపకాయలు, ఒకటే ఒకటి వంకాయ అండి. ఈ ప్లేస్లో వంకాయ ప్లేస్లో బీరకాయ అయినా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా పచ్చడి. ఇప్పుడు నా దగ్గర వంకాయ ఉంది కాబట్టి మీకు వంకాయతో పచ్చడి అయితే చూపిస్తున్నా, సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మనము ఇలా వేస్ట్ అంతా కట్ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోవాలి. అప్పుడే కిచెన్ అంతా నీట్గా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర కూడా కడిగి పెట్టేసుకున్నా. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అండి, కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి ఎంతమందికి తెలుసో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వేడి వేడి రైస్ అన్నంలో కండి సూపర్ అంటే సూపర్. తర్వాత ఒకసారి కలుపుతున్నా.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇంకా నేను వంట మొదలుపెట్టిన తర్వాత వంటకు సంబంధించిన స్పూన్లు కానీ ఏవైనా అన్నీ ఇలా తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకా అక్కడ పచ్చడి రసానికి అయితే పెట్టేశాను కదా, ఈలోగా తాలింపుకి అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నా. చిన్నులపాయలు, అలాగే ఎండుమిరపకాయలు, తర్వాత ఆవాలు కొద్దిగా ఆయిల్ వేసి రెడీగా అయితే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా పని అంతా పూర్తి తొందర తొందరగానే అయిపోతుందండి. ఇలా అన్నీ మనం ముందు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఎక్కువ టెన్షన్ లేకుండా, హడావుడి కూడా లేకుండా ఇలా తొందరగానే పని పూర్తయిపోతుంది. ఇంకా మేము ఉండేది ఇద్దరమే అని చెప్పాం కదా, మా పిల్లలు అయితే హాస్టల్లో ఉంటారు, మాకు తగినంతగానే చేసుకుంటాను. తర్వాత రసానికి టమాటా పళ్ళు కూడా ఇంకా ఉడకబట్టేశాయి. డైరెక్ట్గా కూడా మిక్సీ బట్టి చేసేసుకోవచ్చు, అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా ఉడకబెట్టి చేసుకునేది కూడా వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా ఎంతమంది మీరు ఉడకబెట్టి రసం చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా బాగా ఉడికిపోయాయండి, చూసారా? ఒక 5 నిమిషాలు అయితే చాలు, టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి. ఈలోగా పచ్చడి కూడా మగ్గిపోతుంది కదా. కొద్దిగా కొత్తిమీర ముందుగానే కడిగి పక్కకు పెట్టేసుకున్నా కదా, అది కూడా పెట్టేసి ఒక్కసారి కలిపేసుకుంటున్నా. మధ్యలో కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసేసాను. ఇంకా అది మగ్గుతుంది కదా, ఈలోగా రసానికైతే మనం ఇలా నీళ్ళన్నీ నొప్పేసి పప్పు గుత్తితో ఇలానే ఎనుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. ఇంకా తగినంత వాటర్ పోసేసుకోవాలి. మనం ఆల్రెడీ చింతపండు కూడా వేసాం కదా, కొద్దిగా తగినంత వాటర్ పోసేసుకొని, కొంతమంది ఇట్లా తొక్కలు అవన్నీ వస్తే ఇష్టపడరు, పిల్లలైనా పెద్దలైనా, అవి కొద్ది కొద్దిగా లైట్గా తీసేసుకోవాలండి. చూసారా, ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులోకే తగినంత ఉప్పు, తగినంత కారం, తక్కువగానే వేసేసుకోవాలండి కారము. తర్వాత కొద్దిగా రసం పౌడరు, ఎంటీఆర్ రసం పౌడరు, ఇది నేను కొని తెచ్చుకుంది. తర్వాత టేస్ట్ కోసం కొద్దిగా బెల్లం యాడ్ చేసేస్తున్నా. కొంతమంది బెల్లం అయితే ఇష్టపడరు, కానీ మా సైడ్ అయితే కొద్దిగా బెల్లం వేస్తేనే బాగా తింటారు. అందులో ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్టమేనండి. తర్వాత లేతగా ఉన్న కరివేపాకు రెమ్మలు ఉంటాయి కదా, అవి వేసేసే రసానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత తాలింపుకి ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ తాలింపు దినుసులన్నీ ఇలా అయిన తర్వాత రసంలోకి వేసేసుకుంటున్నా అండి. భలే గుమాలు ఇస్తుందండి. ఈ చలికాలంలోన వేడి వేడి రసము అన్నం ఉంటే చాలు, చాలా చక్కగా కడుపు నిండా తినొచ్చు. అరుగుదలకు కూడా చాలా మంచిది ఇది. తర్వాత ఈలోగా పచ్చడి కూడా మనం ఎనిపేసుకుందాము. ఇంకా రసం చూసాడా ఎంత చక్కగా తెరులుతుందో. ఇంకా పచ్చడి కూడా ఎనిపేసుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టేసుకున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చలికాలంలోన వేడి వేడి రైస్లోకి ఈ పచ్చడి, వంకాయ పచ్చడి వేసుకుంటే సూపర్ అంటే సూపర్. చూసారా ఎంత చక్కగా రెడీ అయిందో. కంపల్సరీగా ట్రై చేస్తుందండి. రోజు పప్పు అది కూరలనే కాకుండా ఇలా పచ్చడి కూడా ట్రై చేయండి. ఇంకా ఇది రోట్లో వేసి దంచుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను కొద్దిగా ఎనుపుకున్నా, ఎనిపేది కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత రసం కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేస్తున్నా. ఇంకా అన్నం కూడా ప్రిపేర్ అయిపోతుంది, కొద్దిగా ఉడుకుతుందండి. ఉడికిందో లేదో చూసేసుకుంటున్నా. ఈలోగా మా వారు బయట నుంచి వచ్చేసారు. ఇంకా స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ డబ్బాలు అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటున్నా. కొద్దిగా మిక్చర్ ఇది, తర్వాత బఠానీలండి. ఇలా ఇంకొచ్చిన తర్వాత ఎక్కడొక్కడ సర్దేసుకుంటేనే నీట్గా ఉంటుంది. తెచ్చి మనం అక్కడ పడేసుకొని అవి కట్ చేసుకొని అందులోనే కొన్ని పోసుకొని తినుకుంటూ ఉంటారు. కానీ అలా చేయొద్దండి. అన్నీ తెచ్చిన తర్వాత ఇలా బాక్సుల్లో అన్నీ సర్దేసుకుంటే చూడ్డానికి చక్కగా ఉంటుంది. తినేటప్పుడు కూడా నీట్గా తీసుకొని గిన్నెల్లోకి వేసుకొని కూడా తినొచ్చు. ఇలా చెప్తున్నానైతే ఏమనుకోవద్దండి, కానీ ఎప్పటికప్పుడు పని పూర్తి చేసేసుకుంటేనే నీట్గా ఉంటుంది. తర్వాత ఇంకా పప్పు చెక్కలు అంటే మన చెనక్కాయ పలుకులు అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ ఇంకేమంటారో నాకైతే తెలీదు. ఇలా పప్పు చెక్కలు కొన్ని ఉంటే అవి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉందో లేదో అని చెక్ చేసుకుంటున్నా అండి. లేకపోతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పట్టేసుకోవాలి. చూసారా, ఇంకా పనంతా వంట పని ఆల్మోస్ట్ పూర్తయిపోయింది. ఇంకా మనము ఉదయాన్నే టిఫిన్ అయిపోయిన తర్వాత కొన్ని అంట్లు అయితే ఉంటాయి, అవి మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇంకా వంట అయిపోయిన తర్వాత కూడా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ అంట్లన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకోవాలండి. ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేసుకుంటే అసలు టెన్షన్ లేకుండా హడావుడి లేకుండా అయితే ఉంటుంది. మనకి ఎప్పుడు ఏ పనికైనా తొందరగా పూర్తి అయిపోతుందండి. ఇలా అంట్లు పని పెద్ద పని అని, తరగని ఆస్తి ఏదైనా ఉంది అంటే ఒక అంట్లు అలాగే బట్టలు, ఈ రెండు ఎప్పుడు తరగని ఆస్తి అండి ఆడవాళ్ళకైతే. ఇంకా వంట పని పూర్తయిపోయింది కదా, మొత్తం కిచెన్ టాపర్ అంతా ఇలా తుడిచేసుకుంటున్నా తడిబట్టతో. కానీ ఇలా తుడిచేసుకోవడం వల్ల అంత పని అంతా నీట్గా ఉంటుంది. అలాగే కిచెన్లో వంట చేసినామని ఆనవాళ్ళు కూడా లేకుండా నీట్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా కిచెన్లోకి రాగానే మైండ్ బాగా ఫ్రెష్గా ఉంటుందండి. చూడగానే చిరాకు చిరాకుగా ఉండకుండా ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేస్తుంటారు, కానీ అలా అయితే వద్దండి. వంట పని అయిపోతేనే ఎంతసేపు పడుతుందండి, ఒక 5 నిమిషాల పని. అలా ఒక తడిబట్ట తీసేసుకొని కిచెన్ టాపర్ని అలాగే స్టవ్ని నీట్గా తుడిచేసుకుంటే మరీ సాయంత్రం వరకు ఏం పని అయితే ఉండదు కదా, కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేసేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి, ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది. తర్వాత మొన్న తిరుపతి సేవకైతే వెళ్ళానని చెప్పాను కదా, చూసారా, గోవిందనామాల దీపం అయితే తెచ్చుకున్నాను. చాలా చక్కగా ఉందండి, చాలా బరువుగాను ఉంది. నాకు ఇది వచ్చేసి 500 పడిందండి. వాళ్ళు ఎక్కువగానే చెప్పారు రేటు, మేము ఇంక అడిగితే 500కి అయితే ఇచ్చారు. కానీ చాలా బాగుందండి దీపము, బాగా నచ్చింది. ఇంకా శనివారం పూటలైతే పెట్టుకునేకైతే వస్తుందనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. డిజైన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. అసలుకి లోతు కూడా చాలా బాగుందండి. మనం ఆయిల్ ఉదయం పోసి వెలిగిస్తే నైట్ వరకు వెలుగుతుంది, చాలా ఆయిల్ అయితే పడుతుంది. ఇలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పెట్టుకునే వాళ్ళకైతే ఈ దీపం చాలా యూజ్ అవుతుంది. నేను కొద్దిగా అయితే షేర్ చేశాను మీతో, నేను తెచ్చుకున్నా కాబట్టి ఆత్రంతో ఉండలేక మీకైతే కొద్దిగా షేర్ చేశానండి. ఈ నా గోవిందనామాల దీపం ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి.
ఒకసారి అయితే నా ఛానల్లో లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, తప్పకుండా కావాలనుకునే వాళ్ళు చెక్అవుట్ చేసేసుకోండి. ఇది చెక్కదండి బాక్సు. ఇది కూడా తిరుపతిలోనే తెచ్చుకున్నా. ఈ రెండు తిరుపతిలోనే తెచ్చుకున్నా, అందుకే మీ దగ్గర కొద్దిగా షేర్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా ఉందండి. కానీ కొద్దిగా నాకు చూడగానే నచ్చేసింది ఆ డిజైన్ అంతా. ఆల్రెడీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి, కానీ నా దగ్గర అయితే లేదండి. బాగా చూసి నచ్చితే అయితే తెచ్చుకున్నా. మనం బీరువాలో పెట్టుకోవడానికి చిన్న చిన్న జ్యువెలరీసు, అలాగే కమ్మలు, రింగులు మన ఏలుకు పెట్టుకుంటాం కదా, ఆ రింగులు అయితేనేముంది, ఇలా చిన్న చిన్న గోల్డ్ ఐటమ్స్ వేసుకోవడానికైనా పనికొస్తుంది. లేదా మనకి ఏదైనా బీరువాలో లక్ష్మీకి సంబంధించిన, లక్ష్మీదేవికి సంబంధించిన గవ్వలైనా ఇలా కొద్దిగా మనమైతే పచ్చి కర్పూరం అన్నీ పెట్టేసుకుంటాం కదా, అలా అయినా పెట్టేసుకోవచ్చండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe my channel. Thank you watching.